On the listening pod had been on for two.
Yeah good evening good evening to all. Yes, ఈరోజు మన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఏపీలో జరిగింది. ఆల్రెడీ పేపర్ అందరూ చూసి ఉంటారు. ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంది, యాక్చువల్గా మోడరేట్గా ఉందా జనరల్గా ఉందా అనేది చూద్దాం. Paper A, paper B. Paper ఏలో వచ్చేసి మనకు జనరల్ స్టడీసు, మెంటల్ ఎబిలిటీ అని చెప్పేసి ఉంది. పేపర్ బిలో వచ్చేసి మనకు జనరల్ సైన్సు మరియు అర్థమెటిక్ పార్ట్ అనేటువంటిది పెట్టడం జరిగింది. Seventy five plus seventy five one fifty marks. So ఇది స్క్రీనింగ్ టెస్ట్ ఎగ్జామ్. సో దీనిలో మనకు మరి పేపర్ ఏ విధంగా ఉంది అనే దాన్ని బట్టి చూస్తే మన కట్ ఆఫ్ మార్క్ అనేటువంటిది మనం అంచనా వేయొచ్చు. ఓకేనా? సో మొత్తానికైతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్కి ఒక లక్ష పదిహేడు వేల మంది అప్లై చేసుకుంటే దాదాపు ఒక తొంభై వేల మందికి పైగా ఎగ్జామ్ రాయడం జరిగింది, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కాకుండా. ఓకేనా? సో ఈ forest beat officer exam paper మనం చూస్తే ఏం తెలుస్తుంది అనేటువంటిది ఇక్కడ ఒకసారి కంటెంట్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి సంబంధించింది ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్స్కు ముందు ఎగ్జామ్ ఇంకొక రెండు వారాల్లో ఉంటుంది అని అన్నప్పుడు మనం ఒక కోర్సును లాంచ్ చేయడం జరిగింది. దాన్ని మనం general science rapid revision course అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. ఓకేనా? రైట్. సో నేను ఆ రోజు కాన్ఫిడెంట్గా చెప్పాను, ఎందుకంటే ఆ కంటెంట్ రూపొందించినటువంటి విధానం, సారు పెట్టినటువంటి ఎఫర్టు, ఇచ్చినటువంటి సిలబస్ బేస్డ్గా ఇచ్చినటువంటి ఆ నోట్స్ ఏదైతే ఉంటుందో నాకు నమ్మకం కలిగే నేను చెప్పాను ఈ కోర్సు మీకు యూస్ఫుల్ అవుతుందని. ఓకే, ఇక్కడ మనకు పేపర్ బిలో, ఓకేనా, సెక్షన్ బి అనుకున్నా అందులో మనకు నలభై క్వశ్చన్స్ జనరల్ సైన్స్ నుంచి రావడం జరిగింది అవుట్ ఆఫ్ సెవెంటీ ఫైవ్లో. ఓకేనా? ఈ నలభై క్వశ్చన్లకు గాను నలభై క్వశ్చన్లకు గాను ముప్పై రెండు క్వశ్చన్లను ఈ పేపర్ కవర్ చేసింది, ఈ నోట్స్ కవర్ చేసింది. ముప్పై రెండు క్వశ్చన్లను ఈ నోట్స్ అనేటువంటిది కవర్ చేయడం జరిగింది. ఓకేనా? రైట్. ఇక దాంతోపాటుగా పేపర్ ఏలో జనరల్ స్టడీస్లో ఆరు క్వశ్చన్లు మనకు రావడం జరిగిందండి. ఆ ఆరు క్వశ్చన్లను కూడా మనకు ఈ నోట్స్ అనేటువంటిది కవర్ చేయడం జరిగింది. సో మీకు నోట్స్ను నేను ఆల్రెడీ క్లాసే కాకుండా క్లాస్తో పాటుగా ఓకే మంచి ర్యాపిడ్ రివిజన్ క్లాసులు, దాంతోపాటుగా టెస్టులు, ఆన్లైన్ టెస్టులు, టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ మొత్తం పెట్టాను. సో ఇవన్నీ మీరు చూడక చూడడానికి టైం లేదనుకున్నా మీకు నోట్స్ ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా మంచి నీట్స్ నీట్గా నోట్స్ని మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. దీన్ని ప్రింట్ ఆప్షన్ ఇవ్వను, జస్ట్ మీరు చదువుకోవాల్సిందే అని చెప్పేసి సిస్టమ్ కానీ పీసీ ల్యాప్టాప్లో కానీ అని చెప్పాను. కానీ చాలామంది అభ్యర్థులు లేదు లేదు సార్ మీరు ఇంత మంచి నోట్స్ని ప్రొవైడ్ చేసి మాకు ప్రింట్ ఆప్షన్ ఇవ్వకపోతే యూజ్ ఉండదు అన్నందుకు ప్రింట్ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలామంది అభ్యర్థులు ప్రింట్ కూడా తీసుకోవడం జరిగింది. ఓకే, సో ఇది ర్యాపిడ్ రివిజన్కే మనము ఈ రకంగా తయారు చేసామంటే మొత్తంగా మనకు మెయిన్స్కి సంబంధించిన ఎగ్జామ్లో జనరల్ సైన్స్లో ఉన్న ప్రతి టాపిక్ను ఇంపార్టెంట్ కంటెంట్ను చాలా వివరంగా చాలా డెప్త్గా మీకు ఇవ్వడం జరుగుతుంది మెయిన్స్ ఎగ్జామ్స్ కోసం. కాబట్టి ఖచ్చితంగా ఆలోచన చేయండి. ఎవరైతే ప్రింట్ తీసుకొని ఉన్నారో మీరు చూడండి, మన నోట్స్ను ముందట పెట్టుకొని చూడండి. సో సార్ అందించినటువంటి నోట్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి అని. సో కాబట్టి అది ర్యాపిడ్ రివిజన్ కోసం తయారు చేసిందే, డైరెక్ట్ పాయింట్స్ అనేటువంటి మీకు రావాలి, క్వశ్చన్స్ డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఇక ఎంత ఇన్డెప్త్గా ఇచ్చినా కూడా మీకు నోట్స్ వచ్చే విధంగా, నోట్స్ ఉండే విధంగా మళ్ళీ మనం మెయిన్స్ నోట్స్ అనేటువంటిది ప్రొవైడ్ చేయబోతున్నాం. సో అందుకనే మనం ఫుల్ కోర్స్ అనేటువంటిది లాంచ్ చేస్తున్నాం. ఓకేనా? ఫుల్ కోర్సులో పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించిన ఫుల్ కంటెంట్ ఉంటుంది. సో ఇన్డెప్త్ కంటెంట్ ఉంటుంది. మెటీరియల్ కూడా మన జనరల్ సైన్స్ సంబంధించిన అదే విధంగా మళ్ళీ మెటీరియల్ మెయిన్స్ బేస్డ్గా మన మెటీరియల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక పేపర్కి వచ్చినట్లయితే పేపర్ ఏ విధంగా ఉంది అని అన్నప్పుడు గుడ్ ఈవినింగ్ అండి రాణి గారు, గుడ్ ఈవినింగ్ అండి భరత్ కుమార్ గారు, గుడ్ ఈవినింగ్ అండి పోలీస్ హబ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి హేమంత్ గారు, గుడ్ ఈవినింగ్ అండి, హాయ్ అండి. రైట్, ఇక మన పేపర్ గురించి వచ్చినట్లయితే పేపర్ మోడరేట్గా ఉందా జనరల్గా ఉందా అని అంటే మాత్రము first paper A, okay paper A డెబ్బై ఐదు మార్కుల జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ అనేది జనరల్గా ఉందండి. అసలు దానికి మోడరేట్ అనే పదం కూడా వాడలేము. సో ఈ విధంగా పేపర్ ఇవ్వడం ఏంటి అంటే, నేను మీరు నా వీడియోస్ చూడండి, నేను చెప్పింది ఇప్పుడు కాదు, నా వీడియోస్ చూడండి. స్క్రీనింగ్ టెస్ట్ ఎగ్జామ్ ఇది. ఈ స్క్రీనింగ్ టెస్టులలో పేపర్ అనేటువంటిది మోడరేట్గా ఆర్ జనరల్గానే ఉంటుంది, కానీ మరీ అంత డెప్త్గా ఉండదు. కాబట్టి అప్లై చేసిన వాళ్ళందరూ కూడా ఎగ్జామ్ రాయండి, ఓకేనా? మీకు నెల రోజులు ప్రిపరేషన్ ఉన్నా సరిపోతుంది అని చెప్పి ఒక మన ఛానల్ నుంచి కొంత ఇండియన్ పాలిటీ కంటెంట్ గురించి, జనరల్ సైన్స్ కంటెంట్ గురించి మనం చెప్పడం జరిగింది. ఇండియన్ పాలిటీ మీద కూడా మనకి ఇచ్చినటువంటి ఎనిమిది తొమ్మిది క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ అనేవి కూడా చాలా సింపుల్ క్వశ్చన్సే ఇచ్చారు. సో ఆ క్వశ్చన్స్ నా క్లాసుల నుంచి వచ్చిందని చెప్పుకుంటే అది చాలా సిల్లీ అవుతుంది, ఎందుకంటే అది జనరల్ క్వశ్చన్స్, అది ఎవరైనా ఆన్సర్ చేయగలిగినటువంటిది. అది పాలిటీ పాలిటీ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది అనుకున్న వాళ్ళందరూ కూడా ఆ క్వశ్చన్ చేస్తారు. కాబట్టి చాలా జనరల్గా ఇచ్చాడు, హ్యాపీ. ఎందుకంటే మనం ఏపీ GROUP 2 మెయిన్స్ ఎగ్జామ్ కూడా చూసాం. అసలు A P group two prelims exam screening test exam ఏమో నూట యాభై మార్కులది ఒక రేంజ్లో ఇచ్చారు, ఓకేనా, గత ప్రభుత్వం. సో మనకు మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది మనకు ఈ ఇయర్లో ఫిబ్రవరిలో జరిగింది. మెయిన్స్ ఎగ్జామ్ అనేది కూడా చాలా జనరల్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఇప్పుడు కూడా ఈ forest beat officer screening test exam కూడా చాలా జనరల్గా జరిగిందండి, ఓకేనా. కొంతవరకు మన మ్యాథ్స్ పార్ట్లో చూసుకుంటే కొంతమంది అభ్యర్థులు చూసుకున్నట్లయితే దాన్ని Moderate Moderate అనుకుంటారు, కానీ జనరల్గా పేపర్ అనేటువంటిది ఉందండి. మొత్తం క్వశ్చన్స్ను మనం డైరెక్ట్ క్వశ్చన్స్ ఇచ్చేసాడు, డైరెక్ట్ క్వశ్చన్స్ ఇచ్చాడు. అంటే మన ఏపీ GROUP 2, ఇప్పుడు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, దాని తర్వాత జనరల్ ఎగ్జామ్ ఇదే. కాబట్టి రేపు forest beat officer mains exam కూడా ఈ మాదిరిగా ఉంటూ కొంత మోడరేట్గా ఉంటుంది. అంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థిని అసంతృప్తి పరచకుండా నియామకాలు జరగాల అని ప్రభుత్వం అనుకుందా మనకు తెలియదు. కానీ సో GROUP 2 స్థాయిలో GROUP 2 పేపర్ లేదు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఇప్పుడున్నటువంటి స్థాయిలో ఇప్పుడున్నటువంటి ఎగ్జామ్ ట్రెండ్కి తగ్గట్టుగా స్క్రీనింగ్ టెస్ట్ పేపర్ కూడా లేదు, జనరల్గానే ఇచ్చారు. సరే, స్క్రీనింగ్ టెస్ట్ ఇలానే ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే సో ఎక్కువ మంది మనకు మెయిన్స్కు రావడానికి ఇంట్రెస్ట్ చూపించాలి, చదవడానికి ఇంట్రెస్ట్ చూపించాలి. ఎందుకంటే జనరల్కి ఇచ్చినా మోడరేట్కి ఇచ్చినా పేపర్ టఫ్కి ఇచ్చినా మనకు సెలక్షన్ అనేది టాప్ స్కోర్ నుంచే తీసుకుంటాం కదా. సో కాబట్టి ఈ స్క్రీనింగ్ టెస్ట్ పేపర్ అనేటువంటిది హ్యాపీగా ఉంది, జనరల్ జనరల్గా ఉందండి. సో మనకి కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత ఉంటుంది అనేది మాట్లాడుకుందాం. సో ఇక్కడ తీసుకుంటే పాలిటీ క్వశ్చన్స్ ఇక నేను చెప్పడానికి ఇబ్బంది, అంటే ఇలా చెప్పడానికి ఏముంది అని చెప్పేసి, ఓకేనా, ఇది నా క్లాస్ నుంచి నేను చెప్పింది అని చెప్పుకోవడం అనేటువంటిది సిల్లీ అవుతుంది. ఎందుకంటే మనం చాలా ఇన్డెప్త్గా క్లాసెస్ అనేటువంటి చెప్తా ఉంటాం బేసిక్ పాయింట్స్ నుంచి. అందులో మనకు అందరికీ తెలిసినవే, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యంలో ప్రవేశపెట్టిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎవరు అని చెప్పేసి అంటే పిఎన్ భగవతి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లోకాయుక్తను స్థాపించిన మొదటి రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. ఒడిస్సా వాళ్ళు మొదటిసారి. తర్వాత పాలిటీ క్వశ్చన్స్ అనేటువంటివి మళ్ళీ మనం ఫిఫ్టీ వన్ క్వశ్చన్ వద్ద చూడొచ్చు ఈ పేపర్లో. చూడండి ఇక్కడ, రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు కొత్త మాగ్నా కార్టా అని ఎవరన్నారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు. బాల కార్మిక నిషేధం మరియు నియంత్రణ చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చేయబడింది. రాజ్యాంగంలో సార్వత్రిక ఓటు హక్కు గురించి ఏ అధికరణ పేర్కొంటుంది? త్రీ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ పేర్కొంటుంది. ప్రారంభంలో ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సు ఉండేది, తర్వాత దాన్ని పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించడం అనేటువంటిది జరిగింది. సో పద్దెనిమిది సంవత్సరాలకు ఏ రాజ్యాంగ సవరణ అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తగ్గించడం జరిగింది. రాజీవ్ గాంధీ ప్రభుత్వం అనేటువంటిది తగ్గించింది. So three twenty six article vote హక్కు పొందే అర్హత వయస్సు. అతను ఆమె భారత పార్లమెంట్ కానప్పటికీ అతను ఆమె భారత పార్లమెంట్లో అంతర్భాగము అని చెప్పేసి ఇచ్చారు. సో రాష్ట్రపతి, ఎందుకంటే సెవెంటీ నైన్ ఆర్టికల్ ప్రకారం భారత పార్లమెంట్ అనగా రాష్ట్రపతి, రాజ్యసభ మరియు లోక్సభ అని చెప్పేసి ఉంటుంది. కాబట్టి రాష్ట్రపతి పార్లమెంట్లో అంతర్భాగం కానీ పార్లమెంట్ సభ్యుడు కాదు. రాష్ట్రపతి పార్లమెంట్లో అంతర్భాగం కానీ పార్లమెంట్లో ఏ సభకు అధ్యక్షత వహించడు అని చెప్పి మనం క్లాస్ చెప్పుకునేటప్పుడు ముందు మనం పార్లమెంట్ వ్యవస్థ చెప్పేటప్పుడే ఆ టాపిక్ అనేటువంటిది, ఆ అంశం అనేటువంటిది మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి చాలా సింపులే. సో మిగతా వాళ్ళందరూ కూడా పార్లమెంటు సభ్యులై ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా డిప్యూటీ స్పీకర్, లోక్సభ స్పీకర్, ప్రధానమంత్రి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యులై ఉంటారు. సో పార్లమెంట్ సభ్యుడు కానప్పటికీ పార్లమెంట్లో అంతర్భాగం అంటే రాష్ట్రపతి. సెవెంటీ నైన్ ఆర్టికల్ అనేటువంటి దానిలోనే మనకు రాష్ట్రపతి, రాజ్యసభ, లోక్సభ, పార్లమెంట్ అని చెప్పబడుతుంది. దీన్ని మనం తెలంగాణ గ్రూప్ టూలో కూడా ఈ బిట్ రావడం జరిగింది. భారతదేశంలో కొత్త అఖిల భారత సర్వీసులను సృష్టించే అధికారం ఎవరికి ఉంది? పార్లమెంట్కు ఉంది. యాక్చువల్గా పార్లమెంట్ చట్టం ద్వారానే సృష్టిస్తుంది. అయితే అందులో రాజ్యసభకు ప్రత్యేక అధికారం అనేటువంటిది ఉంటుంది. రాజ్యసభ తీర్మానం టూ థర్డ్ మెజారిటీతో తీర్మానం చేయాల్సి ఉంటుంది నూతన అఖిల భారత సర్వీసులను ఏర్పాటు చేయడం కోసం. రాజ్యసభ తీర్మానం చేస్తేనే, ఓకేనా, మనకు త్రీ వన్ టూ అనేటువంటి ఆర్టికల్ ఉంటుంది. ఈ ఆర్టికల్ ప్రకారం రాజ్యసభ టూ థర్డ్ మెజారిటీతో ప్రత్యేక తీర్మానం చేస్తే అప్పుడు దాన్ని లోక్సభ ఆమోదంతో పార్లమెంట్ చట్టంతో నూతన అఖిల భారత సర్వీసులు ఏర్పడతాయి. సో ఫస్ట్ మనకిప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ అనేటువంటివి నూతన అఖిల భారత సర్వీసులుగా ఉండేవి. తర్వాత ఐఎఫ్ఎస్ అనేటువంటిది నూతన అఖిల భారత సర్వీస్గా, తర్వాత ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ మన భారతదేశంలో ఈ మూడు సర్వీసులను ఆల్ ఇండియా సర్వీసెస్ అంటారు. సో వీటిని ఆల్ ఇండియా సర్వీస్ అనడానికి కారణం ఏంటంటే సెంట్రల్ సర్వీస్లో మరియు స్టేట్ క్యాడర్ సర్వీస్లో ఉన్నత అధికారులుగా కొనసాగడానికి వీరికి అవకాశం ఉంటుంది. అందుకని వీరిని అఖిల భారత సర్వీసులు అంటారు. ఈ అఖిల భారత సర్వీసుల పితామహుడిగా మనం సర్వేపల్లి ఎవరు సారీ సర్దార్ వల్లభాయ్ పటేల్ని పేర్కొంటాం. Okay, father of the all India civil services అని చెప్పేసి అంటాం. ఎందుకంటే ఈ అఖిల భారత సర్వీసులు ఏర్పడడానికి వారు కారకులు అని చెప్పేసి అంటాం. సివిల్ సర్వీసెస్ యొక్క పితామహుడు అంటే కారన్ వాలిస్ అని చెప్పేసి అంటాం. ఓకేనా, రైట్. దీని తర్వాత మనకి Indian health and medical service, Indian engineering service వీటిని కూడా ఆల్ ఇండియా సర్వీసులుగా చేయాలని సర్కారీ కమిషను సిఫార్సు చేసింది తన రిపోర్ట్ ద్వారా. కానీ దాన్ని పార్లమెంటు పట్టించుకోలేదు. అంటే రాజ్యసభ తీర్మానం చేయాల్సి ఉంటుంది. ఇవండి మనకు పాలిటీ నుంచి వచ్చినటువంటి క్వశ్చన్స్. చాలా చాలా సింపుల్ క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చాయి. ఓకే, జూమ్ చేయమంటున్నారా? రైట్, ఈ సింపుల్ క్వశ్చన్స్ ఏలండి చూడండి, పాలిటీ సింపుల్ క్వశ్చన్స్. ఓకేనా, కనిపిస్తుందా? రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు కొత్తగా మాగ్నా కార్టా అని ఎవరన్నారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బాల కార్మిక నిషేధ చట్టం మరియు నియంత్రణ చట్టం ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. ఓకేనా, రైట్. తర్వాత రాజ్యాంగంలో సార్వత్రిక ఓటు హక్కు గురించి ఏ అధికరణ పేర్కొంటుంది? త్రీ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ అనేటువంటిది పేర్కొంటుంది. ఓకేనా, ఇది నైన్టీన్ ఎయిటీ సిక్స్, ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఓకేనా, అతను ఆమె భారత పార్లమెంట్ సభ్యుడు కానప్పటికీ అతను ఆమె పార్లమెంట్లో అంతర్భాగము రాష్ట్రపతి. భారతదేశంలో కొత్త అఖిల భారత సర్వీసులను కొత్త అఖిల భారత సర్వీసులను సృష్టించే అధికారం ఎవరికి ఉంది? పార్లమెంటు. అందులో ప్రత్యేక అధికారం రాజ్యసభది. So answer is the D అనేటువంటిది. Okay, answer is the four అనేటువంటి four four answer fourth one అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అండి. ఓకేనా, రైట్. సో కాబట్టి నేను ఒకటే మీకు చెప్పేది, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా రాయండి, ఎగ్జామ్ పేపర్ను మనం ఎక్స్పెక్ట్ చేయలేం. కొన్నిసార్లు జనరల్గా ఉంటుంది, కొన్నిసార్లు మోడరేట్గా ఉంటుంది, ఓకేనా. కొన్నిసార్లు మెయిన్స్ పేపర్ కూడా చాలా జనరల్గా ఉండేటువంటి సందర్భం కూడా ఉంటుంది. కొన్నిసార్లు ప్రిలిమ్స్ స్క్రీనింగ్ టెస్టే టఫ్గా ఇచ్చేటువంటి సందర్భాలు కూడా ఉండొచ్చు. కాబట్టి అభ్యర్థి చదవడం మెయిన్. చదివేటప్పుడు బేసిక్స్ నుంచి కాన్సెప్ట్, కంటెంట్, ఇన్డెప్త్ వరకు వెళ్ళాలి, అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. అది అభ్యర్థి. అభ్యర్థి ఎగ్జామ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి మనం ముందే గెస్ చేసి మనం ప్రిపేర్ అవ్వలేదు, అయ్యో ఈ ఎగ్జామ్ మనం రాయలేము, వట్టిగా రాయడం ఎందుకు అని చెప్పి చాలామంది డ్రాప్ అయిపోతుంటారు. అది తప్పండి. చూడండి ఇప్పుడు పేపర్ చూడండి, దీనికోసం మనకు ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చి చాలా తక్కువ టైం ఇచ్చాడు. తక్కువ టైం ఇచ్చినా సరిపోతుందా లేదా? పేపర్ ఇంత జనరల్గా ఉండకపోవచ్చు. సో కాబట్టి చదవండి, ముందుగా మీరు చదివే ప్రయత్నం చేయండి. ఏ ఎగ్జామ్ వచ్చినా దాన్ని ఉపయోగించుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏ ఎగ్జామ్ వచ్చినా మీరు అప్లై చేయండి, ఖచ్చితంగా రాయండి. మనం ప్రిపేర్ అవ్వలేదని మనం దీనికే ప్రిపేర్ అవుతున్నాం అనేటువంటిది ఉండకూడదు. సో గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఈరోజు నేను ఒక వీడియో కూడా చేశాను. గ్రూప్స్ అనేది మీ లక్ష్యం కావాలి, అది లాంగ్ టర్మ్ గోల్ కావాలి. తర్వాత ఏ నోటిఫికేషన్ వచ్చినా ఆ నోటిఫికేషన్కు మనకు ఒక నోటిఫికేషన్ ఇస్తే ఇప్పుడున్న దాని ప్రకారం రెండు నెలల టైం ఇచ్చడానికి ఉంది ఎగ్జామ్కు. ఆ రెండు నెలలు సరిపోద్ది అంటే సరిపోతుంది. నువ్వు గ్రూప్స్కు ప్రిపేర్ అవుతున్నా, నువ్వు జనరల్గా ఏదో ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా ఆ కంటెంటే ఇందులో ఉంటాయి, ఏ నోటి ఏ ఎగ్జామ్ పెట్టినా. కాబట్టి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి మనకు వాళ్ళు ఇచ్చిన టైము ఖచ్చితంగా సరిపోయిందా లేదా? సరిపోయింది. రేపు మెయిన్స్ కూడా ఆ టైం సరిపోతుంది. కాబట్టి సో అందరూ కూడా అందరూ కూడా ఆలోచన చేయండి. సో మనం ఫుల్ కోర్స్ అనేటువంటి స్టార్ట్ చేస్తున్నాం. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేటువంటిది, ఓకే, ఫుల్ కోర్స్ అనేటువంటిది మన దగ్గర ఉంది, ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉంది. ఫుల్ కోర్స్ అనేది ఉంది. Paper one general studies, paper two general science and మనకి ఇక్కడ paper one general studies mental ability ఉంది. పేపర్ టూ వచ్చేసి జనరల్ సైన్స్ మరియు మరియు అర్థమెటిక్ సంబంధించిన పార్ట్ ఉంది. సో కంటెంట్ క్లాసెస్ ఉంటాయి, సిలబస్ ప్రకారం టెస్ట్ సిరీస్ ఉంటుంది. సో ఇది ఏపీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి మెయిన్స్కి సంబంధించినటువంటి కోర్సు. సో ఇందులో మనకు తీసుకుంటే ఏపీతో పాటుగా తెలంగాణలో కూడా దాదాపు పద్దెనిమిది వందల పైచిలుకు పోస్టులు ప్రజెంట్ ఖాళీ ఉన్నాయి ప్రజెంట్ ఖాళీగా ఉన్నాయి. ఆల్రెడీ పోస్ట్ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఖాళీల వివరాలు ఇచ్చారు, గత నెలలో ఇచ్చారు. సో కాబట్టి దాని ప్రకారం తెలంగాణలో కూడా మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ అనేది కమింగ్ సూన్ అండి. ఓకే, నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో భాగంగా కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. Okay, so constable exam prepare అవుతున్న వాళ్ళు కానీ, ఇతర ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కానీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్కు ఖచ్చితంగా మీరు ఆలోచన చేయండి, ప్రిపేర్ అవ్వండి. ఆ కోర్సు కూడా మనకు ఉంది. సో కాబట్టి ఏపీ తెలంగాణ కలిపి forest beat officer full course అనేటువంటిది మన యాప్లో అందుబాటులో ఉంది, దీన్ని ఉపయోగించుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ తోటే ఉంది. దానితో పాటు మీకు మళ్ళీ చెప్పాను, మెటీరియల్ ప్రొవైడ్ చేయడంలో నేను ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాను అని చెప్పాను. ఇదే విధంగా మీకు మెటీరియల్ కూడా ఇదే విధంగా మనకు కన్సర్న్ ఏదైతే ప్రిస్క్రైబ్డ్ సబ్జెక్ట్ ఏదైతే మీకు సైన్స్ కానీ వేరే ఇంకేదన్నా ఉన్నట్లయితే దానికి సంబంధించిన మెటీరియల్ అనేటువంటిది ఈ మాదిరిగానే మీకు ప్రొవైడ్ చేయడం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూడండి, సో మెటీరియల్ అనేటువంటిది చాలా నీట్గా ప్రొవైడ్ చేశాం.
చాలా కంటెంట్ అనేటువంటిది అద్భుతంగా, అంటే మీరు మార్కెట్లో చాలా పెద్ద పెద్ద గ్రంథాలు ఉంటాయి. సో ఆ గ్రంథాలు మనం తీసుకుంటాం కానీ చదవడానికి టైం ఉండదు. సో కాబట్టి ఇది జనరల్ సైన్స్కి సంబంధించిన నలభై క్వశ్చన్లకు సరిపోయే విధంగా మన కంటెంట్ ఇచ్చాం. సో చాలా డీటెయిల్గా టాపిక్ వైజ్గా ఇచ్చేసాం. అంటే సిలబస్ ఒకటి ఉండి మన కంటెంట్ ఒకటి ఉండడం కాకుండా సిలబస్కు తగ్గట్టుగానే క్లాసులు ఉన్నాయి, దానికి తగ్గట్టుగానే నోట్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు క్లాసులు విన్న వాళ్ళు నోట్స్ ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. క్లాసు వినని వాళ్ళు కూడా ఈ నోట్స్ను ఒక రెండు మూడు సార్లు చదువుకుంటే సో ఖచ్చితంగా సరిపోతుంది. సో కాబట్టి ఇదంతా కూడా మనము టెస్ట్ మీకు ఇదంతా కూడా మనం ప్రింట్ ఆప్షన్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ కష్టాన్ని మీకోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. Okay, not only forest beat officer, coming soon ఏ నోటిఫికేషన్స్కైనా మన దగ్గర నుంచి ఒక కోర్సు లాంచ్ అయింది అని అంటే మాత్రం దాని వెనకాల ఒక కష్టం అనేటువంటిది ఉంటుంది. అది అభ్యర్థులకు ఉపయోగపడాలి అనేటువంటి ఒక కమిట్మెంట్, ఒక సంకల్పం ఉంటుందని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకేనా? రైట్, అందరికీ చెప్పేది ఇదండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మన ఛానల్ ద్వారా, మన యాప్ ద్వారా చాలా రోజుల నుంచి మనం ఈ కంటెంట్ అనేటువంటిది అందిస్తున్నాము. ఓకే, ఇటీవల కాలంలో ఇంకా కొంచెం ఫాస్ట్గా యూస్ఫుల్ కంటెంట్ను క్లాస్తో పాటుగా నోట్స్ అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఓకే, ఇది ఏ కోర్స్ అయినా మన దగ్గర క్లాస్తో పాటు నోట్స్ ఉంటుందని చెప్పేసి గుర్తుంచుకోండి. Thank you అండి, అందరికీ ఆల్ the best అండి.